What hell is going on here? What do you think of this?
ఏ తమ్ముడు
అయిపోయినా అయిపోయినా.
నాకున్నదొక్కటే టాలెంట్, నా మీద నాకు నమ్మకం. ఒక్క ఛాన్స్ దొరికితే చాలు, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ దొరికితే చాలు.
రవి రవి రవి
గిరా గిరా
రవి
ఇట్లా రవి.
రవి అరే సౌండ్ రాదు అట్లా కెమెరా వలిపోతే ఎందుకు? అట్లా కెమెరా వలిపోతే ఎందుకు?
పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద.
గిరి చూడు, గిరి చూడే అన్న, ఇయ్యో, గిరి చూడు, ఇయ్యో, గిరి చూడు. నేను ఉన్న ఇట్లా రవి కొట్టినప్పుడు మాత్రం చేయి దాని మీద ఉండాలి. ఈయనే ఉంది అనుకోండి ఫేస్ కనిపించదు.
కరెక్ట్.
రవి రవి గిట్లా.
సరే.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
యాక్షన్.
నీ పరిస్థితి నుంచి ఒక పరిస్థితి గురించి ఒక పరిస్థితి గురించి నాకు చెప్తున్నావు కానీ నా పరిస్థితి గురించి ఎవరికి చెప్పాలి?
మళ్ళీ ఒకసారి.
నీ పరిస్థితికి పరిస్థితి నాకు చెప్తున్నావు కానీ
అడితే ఆపేయాలన్నా, ఆపేసి మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పాలి.
సరే ఫస్ట్ నుంచి. నీ పరిస్థితి నాకు చెప్తున్నావు కానీ నా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలా?
ఓకే ఓకే అర్థమైంది.
ఏమి ఇస్తావో ఏమో, నీ ఇచ్చుడు ఏందో చేసుడు ఏందో.
యాక్షన్.
ఏమి ఇస్తావో ఏమో, ఏమి ఇస్తావో ఏమో. ఇది ఓకే
సార్ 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 ఏంటి సార్ అది?
ఇది ఓకే.
యాక్షన్.
రెంట్ ఎప్పుడు కడతావో చెప్పవయ్యా, లేకపోతే మాకు నిద్ర పట్టేటట్లేదు, నాకు నిద్ర పట్టేటట్లేదు.
కామన్ సెన్స్ ఉన్నా కదా, ఇటారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
మళ్ళీ మళ్ళీ
రెంట్ ఎప్పుడు కడతావో చెప్పవయ్యా, లేకపోతే నాకు నిద్ర పట్టేటట్టు లేదు.
ఆగే. Ready action.
Rent ఎప్పుడు కడతావో చెప్పవయ్యా, లేకపోతే నాకు నిద్ర పట్టేటట్లేదు. రెంట్ ఎప్పుడు కడతావు? ఏం రవి, బాగా నైట్ బాగా నిద్ర పట్టిందా? ఎందుకు పట్టదులే, రెంట్ ఇచ్చేది మేము కదా.
It's okay.
Rent ఇచ్చేది నువ్వా
అన్నా?
అయ్యో
ఏదన్నా యూజ్ కావచ్చు కదా, నీకు రాలేదు అలా.
కెమెరా కంటిన్యూ అవుతుంది. సరే, వారం కిందట ఏం జరిగిందో చూద్దాం.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
పేపర్ వేసే అన్న ఒక వారం నుంచి కనబడట్లేడు అన్న.
యాక్షన్.
బేతాళపురంలో పేపర్ వేసే అన్న వారం నుంచి కనబడట్లేడే. ఈ పేపర్ కూడా లాస్ట్ టైం ఆన్ వేసింది. బేతాళపురంలో పేపర్ వేసే అన్న కనబడట్లేడే వారం నుంచి. ఆ లాస్ట్ టైం ఆన్ వేసిన పేపర్.
మళ్ళీ చెప్పు.
ఇంగ్లీష్ ఏంట్రా?
మళ్ళీ చెప్పు.
బేతాళపురంలో బేతాళపురంలో పేపర్ వేసే అన్న కనబడట్లేడే. ఛీ.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?